కరీంనగర్లోని ఒక కాలనీకి మాజీ మంత్రి దివంగత జువ్వాడి రత్నాకర్ రావు పేరు పెట్టారు. కాలనీలో నామకరణ బోర్డును Manakondur M L A Kavvampalli Satyanarayana, mayor Sunil, SUDA chairman Narender Reddy కలిసి ఆవిష్కరించారు. రత్నాకర్ రావు కుమారులు నర్సింగరావు, కృష్ణారావు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. మంత్రిగా జువ్వాడి రత్నాకర్ రావు చేసిన సేవలను కొనియాడారు నేతలు.
గారు మాజీ మంత్రివర్యులు, గౌరవనీయులు, పెద్దలు, ఉత్తమ పాలిటీషియన్, సర్పంచ్ స్థాయి నుండి సమితి ప్రెసిడెంట్ వరకు, ఎమ్మెల్యే నుండి మంత్రి వరకు ఎన్నో పదవులు అలంకరించిన వ్యక్తి. ఆ పదవులకు అలంకారప్రాయంగా కాకుండా వన్నె తీసుకొచ్చినటువంటి వ్యక్తి, పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఉత్తమమైన సేవలు చేసినటువంటి ఉత్తమమైన మంత్రివర్యులుగా, అదేవిధంగా ఎమ్మెల్యేగా ఉండే ఆయన అందరికి కూడా మార్గదర్శకంగా ఉండే. ఈరోజు నాలాంటి వాళ్ళు ఎంతోమంది రాజకీయాల్లో వస్తున్నప్పుడు ప్రోత్సహించి వివిధ అంశాల మీద మాట్లాడి ఏ విధంగా ఉంటాయి రాజకీయాలని చెప్పి హితబోధలు చేసినటువంటి గొప్ప వ్యక్తి ఆయనను ఆయన స్మరించుకోవడానికి మున్సిపల్ కౌన్సిల్లో తీర్మానం చేసిన విధంగా ఆ రత్నాకర్ రావు గారు ఉంటున్న వీధికి ఆయన పేరు మీద జువ్వాడి రత్నాకర్ రావు వీధిగా నామకరణం చేయడం చాలా సంతోషంగా ఉన్నది. ఆయనను మర్చిపోకుండా చిరస్మరణీయంగా గుర్తు చేసుకునే విధంగా ఈరోజు ఈ వీధికి తప్పకుండా ఆయన నామకరణం చేయడం గర్వకారణం. కరీంనగర్ ప్రజలు చేసుకున్నటువంటి భాగ్యమని కూడా నేను తలస్తూ మరొక్కసారి ఆయనకు నివాళులర్పిస్తూ.
వారు పార్టీలకు అతీతంగా పనిచేసేవారు కాబట్టి మరి ఇక్కడ మేయర్ గారు కౌన్సిల్లో పెట్టి ఆమోదనం తెలిపిన తర్వాత మాకు చెప్పిన చెప్పడం జరిగింది. మరి శాసనసభ్యులు మానకొండూరు కవ్వంపల్లి సత్యనారాయణ గారు నాకు మంచి మిత్రులు. వారి ద్వారా మరి మేయర్ ద్వారా ప్రారంభోత్సవం చేయించడం, ఇంత మంచి కార్యక్రమం తీసుకున్న ఏది ప్రజలకు ఎప్పుడు ఎల్లప్పుడూ గుర్తుండే విధంగా, ఎందుకంటే వారు నలభై సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ ప్రాంతంలో ఉంటున్నారు. మరి వారి జ్ఞాపకార్థంగా మరి కరీంనగర్ ప్రజలు కౌన్సిల్లో తీర్మానం చేసినందుకు మరొక్కసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.